హాయ్ అండి. హలో. ఇంతకుముందు కొబ్బరిలు పట్టించిన నూనె అని చెప్పినా కదండి, అది పేరుకుంది. అబ్బా! చూడండి ఎంత స్వచ్ఛమైన కొబ్బరి నూనె. అది మంచిగా ఇన్ని రోజులు పేరుకుందండి పక్కకు పెట్టిన. అడుగున మొత్తం కొబ్బరి ఉంటే ఏమన్నా పేరుకుంటుంది గసి. ఇంతకుముందు వీడియోలో ఉంటుంది చూడండి, కొబ్బరిలు పట్టించిన వీడియో. చూడండి ఎంత బాగుంది. ఇది జుట్టుకు మంచిది, వంటలల్లో కూడా పోసుకోవచ్చు. దీపం కూడా పెట్టుకోవచ్చు దేవుడికి. మనం కొబ్బరికాయ కొట్టి తీయంగానే దాన్ని మంచిగా నీట్గా తుడిచి సన్నగా కట్ చేసి ఆరబెట్టి ఇట్లా మిల్లుకు పట్టించుకుంటే బాగుంటుంది. ఇక చూడండి ఇలా ఇట్లా పేరుకుంది గసి. జుట్టుకు మాత్రం చాలా మంచిదండి. డబల్ ఫిల్టర్ నూనెలు ఎంత పెట్టినా వేస్టే. కాకపోతే కొంచెం జిడ్డు అనిపిస్తుంది కానీ దాన్ని మనకి ఎట్లాగో తలకు పోసుకుని నైట్ పెట్టుకుని తలకు పోసుకుంటే అయిపోతుంది.
కొబ్బరి.
లేకపోతే స్నానం చేసే ముందన్న కొంచెం పెట్టుకుంటే జిడ్డే ఉంటుంది. కానీ ఆరోగ్యకరమైనది ఎప్పుడైనా బాగానే అట్లనే ఉంటుంది కదండి. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో.